Andhra Ooty News స్వాగతం.
పాడేరు ఐటీడీఏ పరిధిలో రోజుల వ్యవధిలో విద్యార్థుల పరారు కావడం దేనికి సంకేతం? గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో అసలు ఏం జరుగుతుంది? నిర్వాహకుల నిర్లక్ష్యం, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం వెరసి రెండు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల నుండి బాలికలు పరారయ్యారు. పోలీసుల సకాలంలో స్పందించి టెక్నాలజీ సహాయంతో బాలికలను సురక్షితంగా తీసుకొచ్చారు. మధ్యలో జరగరానిది జరిగితే ఎవరు బాధ్యులు? వార్డెన్ పోస్టుల కోసం పైనవీరులు చేసే నేతలా? కాదు, బిల్లులు మారగానే విద్యార్థుల తలకు ఎంత అంటూ కమిషన్లు తీసుకుంటూ పర్యవేక్షణ మరచిన సహాయ గిరిజన సంక్షేమ అధికారులుదా? అక్టోబర్ ముప్పైవ తేదీ జీకే వీధి మండలం రింతాడ ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థులు విశాఖపట్నం వెళ్లిపోయారు. తాజాగా చింతపల్లి మండలం వంగసార బాలికల ఆశ్రమ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ఐదుగురు విద్యార్థులు కనిపించడం లేదని సోమవారం పోలీసులకు పాఠశాల సిబ్బంది ఫిర్యాదు చేశారు. రెండు ఘటనల్లోనూ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి బాలికలను సురక్షితంగా అప్పగించారు. అదే సమయంలో జీకే వీధి, చింతపల్లి మండలాలకు సహాయ గిరిజన సంక్షేమ అధికారిగా ఒక్కరే కావడం గమనార్హం. ఇదిలా ఉండగా విద్యార్థుల సంఘాల నాయకులు అధికారుల తీరుపై తీవ్రంగా స్పందించారు. గిరిజన సంక్షేమ హాస్టల్లో విద్యార్థి విద్యార్థుల పట్ల యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తుందని, కేవలం పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యం వలనే విద్యార్థులు పాఠశాల నుండి బయటకు వెళ్లిపోతున్నారని ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేక స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంతో విద్యార్థులు బయటికి వెళ్లిపోతున్నారు. గిరిజన సంక్షేమ పాఠశాలపై ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టి విద్యార్థిని విద్యార్థులకు భద్రత కల్పించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జీవనకృష్ణ, గిరిజన సంఘం మండల ప్రధాన కార్యదర్శి సాగిన చిరంజీవి డిమాండ్ చేశారు.
సాగిన చిరంజీవి, గిరిజన సంఘ మండల ప్రధాన కార్యదర్శి, అల్లూరు చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి ఈ చింతపల్లి మండలం సంబంధించి ఆశ్రమ పాఠశాలలో పిల్లలు ఉన్నారంటే పిల్లలకి సరైన రక్షణ లేదు. ఈ రక్షణ లేకపోవడం, అక్కడ సెక్యూరిటీ గార్డులు ఉండకపోవడం, అక్కడ ప్రహరీ గోడ లేకపోవడం, ఆ పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం పట్టించుకోకపోవడం వల్ల ఈ నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. వార్డెన్స్ మరి సక్రమంగా బాధ్యత తీసుకోవడం లేదు. అందుకనే ఈ వార్డెన్స్ పైన సరైన యాక్షన్ తీసుకోవాలి, వారిపై సస్పెండ్ చేయాలి. అలాగే అక్కడ హెచ్ఎం కూడా సస్పెండ్ చేయాలి. చేయాలిపోతే మరి మరి ఇలాగే జరుగుతూ ఉంటాయి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి తల్లిదండ్రులు వచ్చి కంప్లైంట్ చేయడంతో పోలీసులు ఉన్నారు కాబట్టి మరి పిల్లల్ని ఎక్కడ ఉన్నారని ఎంక్వైరీ చేసి పట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే పిల్లలు మరి అదృష్టమైనటువంటి పిల్లలు రావడం అయితే పోలీసులు పట్టుకోవడం జరిగింది, తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. అలాగే ఈ నిర్లక్ష్యం అన్నది ఎక్కడ జరుగుతుందంటే స్కూల్ యాజమాన్యంలో నిర్లక్ష్యం జరుగుతుంది. వాళ్ళపై తగిన చర్య తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. లేదంటే గిరిజన సంఘంగా ఎస్ఎఫ్ఐగా మేము గట్టిగా ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ రకంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా విద్యారంగంగా పరిష్కారం చేయాలంటే ఎప్పుడు దాకా విద్యారంగం పరిష్కారం చేయని పరిస్థితి. అదేవిధంగా చూసినట్లయితే చింతపల్లి మండలము ఐదుగురు పిల్లలు మిస్ అయిపోయిన చాలా బాధాకర విషయము. దొరికారు కాబట్టి అదృష్టం చాలా బాగుంది. పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే ఏమైపోద్దని ఆలోచిస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు కాబట్టి ఆ పిల్లలు వెతకగలుగుతున్నారు. అదేవిధంగా వీళ్ళు రక్షణ భద్రత నడిపిస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం ఒక కనీసం ఒక సెక్యూరిటీ గార్డులు ఇచ్చి కనీసం వాచ్మెన్ పోస్టులు ఇచ్చి రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం నిద్రపోతుందని అడుగుతున్నాము. ఏ పాఠశాల కావచ్చు, ఏ కళాశాల కావచ్చు, కనీసం ఎక్కడ కూడా మెరుగైనటువంటి భోజనాలు లేవు. కానీ అడుగుతా అంటే మేము భోజనాలు లేక ఆకలి కేకలుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. అడిగితే మాకు సరైన భోజనాలు లేవు అన్నా, మాకు సరైన ఫుడ్ పెట్టలేదు, మాకు ఉడకటం లేదు, సరైన పాలు లేవు, పెరుగు లేవు అని అడుగు చెప్తున్నారు. ఏ పాఠశాల విషయంలో మెను ప్రాబ్లం. కానీ మెను ప్రాబ్లం కానీ ఇటువంటి మండలం అయితే ఏడబ్ల్యూ సార్స్ కూడా ఎక్కడ వెళ్ళి విజిట్ చేయని పరిస్థితి ఈరోజు ఉంది. ఈ వార్డీలు ఏడబ్ల్యూ అన్ని కుమ్మకైపోయారా అని అడుగుతున్నాం. మాకు తెలియనటువంటి పరిస్థితి, ఏ పరిస్థితి మెను సక్రమమైన పరిస్థితి. అందుకాబట్టి అధికారులు మెను లోపల ఉండాలి. ఈ మెను పెట్టకపోతే ఇంకా ఇంకా మిస్సింగ్ అవుతారు. పిల్లలు కడుపు నిండాక పరిస్థితి పారిపోయే పరిస్థితి ఉంది. ఏం చేస్తారు కడుపు నిండాక? అడుగుదామంటే ఆకలితో ఉన్నారు. అందుకాబట్టి కడుపు నిండే అన్నం పెడితే, రక్త భద్రత ఉంటే, మంచి వాటర్ ఉంటే, మంచి త్రాగు వాటర్ ఉంటే వాళ్ళు ఉండగలుగుతారని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. మా సర్వే భాగంలో కూడా అక్కడ చెప్తున్నారు విద్యార్థులు, అన్నా మాకు సరైన మా వాటర్ లేవు, సరైన మాకు సరైన ఇటువంటి అటువంటి మా రూమ్స్ లేవు, అందుకని పారిపోతున్నాం అన్న ఇటువంటి పరిస్థితి. ఇంకా పోలీసు భద్రత లేకపోతే చాలా మిస్సింగ్ అయిపోయే పరిస్థితి. ఎంతో కష్టపడి పోలీసు రక్షణ ఇచ్చి వాళ్ళు తీసుకొచ్చి అప్పచెప్పే తల్లిదండ్రులు చేస్తున్నారు. ఈ మంచి పోలీస్ ప్రొటెక్షన్ చాలా మంచిది. ఇలాంటి ప్రొటెక్షన్ ఉండడం బట్టి మా ఏజెన్సీ ప్రాంతం ఎంతో కొరకు చదవగలుగుతున్నారు. ఈ డిపార్ట్మెంట్ లేకపోతే మనం ఏమైపోతామని ఆలోచిస్తున్న పరిస్థితి. కాబట్టి ఇంకా వార్డీని హెచ్ఎంని మీరు ఒకటే ఆలోచించండి, అనేటువంటి మంచి భోజనాలు పెట్టండి, మంచి వాటర్ ఇవ్వండి, మంచి ఫెసిలిటీ కల్పించండి. ఈరోజు ఎస్ఎఫ్ఐ కరకాన్ని చెప్తున్నాము. మీరు కానీ భోజనాలు కానీ మంచి భోజనాలు పెట్టకపోతే, మంచి టిఫిన్ పెట్టకపోతే, పిల్లలకు మంచి చదువైన సరైన భోజనాలు కానీ సరైన చదువు చెప్పకపోతే మేము ఉద్యమాలు చేస్తామని ఎస్ఎఫ్ఐ హెచ్చరిక ఇస్తున్నాము. ఐటీడీఏ అధికారులు కూడా నెల ఒకసారి విజిట్ చేయాలి. అదే మెను చూసినట్లయితే పాత పొట్ట పెట్టి అధికారులు ఇచ్చే పరిస్థితి. అక్కడ మెను ఆ రోజు ఉండదు, వేరే మెను పెట్టే పరిస్థితి రోజు ఉంది. ఆ మెను ఏమో ఆ రోజు ఉండదేమి కాబట్టి వేరే పొట్ట పెట్టి అధికారులు ఇచ్చే పరిస్థితి రోజు ఉంది. ఇవన్నీ కూడా జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టే పెదవలస ఇటువంటి ఒక వార్డుని హెచ్డబ్ల్యూ వార్డు ఒక్క రోజు వార్డు నైట్ అప్పుడు పడుకోవట్లేదు, ఉండటం లేదు. నైట్ అప్పుడు వార్డుని ఉంటాయి కదా అక్కడ ఇటువంటి ఉన్నాయి, ఎక్కడో వాడు పెట్టేసి వెళ్ళిపోయిన పరిస్థితి రోజు ఉంది. వార్డుని కానీ నైట్ అప్పుడు ఉండకపోతే, వార్డుకి నాస్ట్ ఉండకపోతే వార్డుని ఉండడానికి వీలు లేదని ఎస్ఎఫ్ఐ ప్రశ్నిస్తున్నాం. ఏ పాఠశాలలో వార్డుని కనిపించకపోతే ఉద్యమాలు చేస్తున్నాము. అదే టైంలో ఇటువంటి పెదవలస వార్డుని కొంచెం సస్పెండ్ చేసి వాళ్ళకి రిమోట్ పంపించాలని లేదా బదిలీ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఏ దగ్గర కూడా వార్డు లేని పరిస్థితి ఉంది. అందుకే అప్పుడు చదువు అంటే ఎంత అలకోలం ఉంది, హాస్టల్ అంత కలకోలం ఇటువంటి, అందుకే డిసిప్లిన్ క్రమశిక్షణ లేనిటువంటి పరిస్థితి. అందుకే ఇటువంటి అనేక ఇటువంటి చెడు అలవాటు నేర్చుకున్న పరిస్థితి ఈరోజు ఉంది. రక్షణ భద్రత మెరుగైన బోనాలు పెడితే వాళ్ళకి ఏమి ఉండదు, చదువు మీద ఆలోచించే పరిస్థితి. అందుకే చదువు వెనుక వెనుకబడే పరిస్థితి రోజు ఉంటే ఏమంటే చదవలేకపోతున్నా అంటే మాకు సరైన తిండి లేదు అన్న అని చెప్పే పరిస్థితి రోజు ఉంది. ఇవి మీ టీచర్లకు భయపడి చెప్పలేకపోతున్నారు. మాకు అన్నయ్యగా ఒక ఎస్ఎఫ్ఐ అన్నయ్య ఒక ఫ్రెండ్గా నాకు చెప్తున్నారు. అధికారులు మీకు ఫ్రెండ్ చెప్తే వాళ్ళు అందరు పిల్లలు బయటకు వేస్తారు, మాకు చెప్తే టీచర్లు ఇచ్చేస్తారా అని భయపడి వాళ్ళు టీచర్లు చెప్పని పరిస్థితి రోజు ఉంది. మేము ఫ్రెండ్గా చెప్తా అంటే మాకు చెప్తున్నారు, అన్న మాకు కడుపు నిండట్లేదు, అందుకే చెడు అలవాట్లు అలవాటు అవుతాము. అరే మెరుగైన బోనాలు లేవన్నా, ఆ మెను బోర్డు ఏమైందన్న, మాకు పాలు పెరుగు అరటి పండు ఇవి అన్ని కొన్ని పెట్టడం లేదు, చికెన్ కూడా కొన్ని పెట్టలేదు, చికెన్ ఒక ముక్క ఇస్తున్నారు అన్న అని చెప్తున్నారు. అందుకంటే మీరు మెరుగైన బోర్డు వచ్చి అధికారులు కానీ ప్రభుత్వం కానీ తప్పకుండా వాళ్ళకి యాక్షన్ తీసుకుంటూ మెరుగైన బోనాలు పెట్టడానికి మీరు సిద్ధంగా పడండి. లేకపోతే జిల్లా వ్యాప్తం మొత్తం కూడా మేము ఉద్యమాలు చేస్తాం. ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం.